Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నిన్ను మరిచిపోజాలను. యెషయా నలభై నాలుగు ఇరవై ఒకటి. మన జీవితంలో ఎదురయ్యే సమస్యలను బట్టి మనం అంటే దేవుడు మర్చిపోయాడేమో, మనల్ని విడిచిపెట్టేయడేమో అనుకుంటుంటారు చాలామంది. కానీ దేవుడు అంటున్నాడు, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను మర్చినా వారు మర్చిపోతారేమో, నేను మరవను, నేను నిన్ను మర్చిపోజాలను అంటున్నాడు దేవుడు. నీ సమస్యలు నీకు అలాగా దేవుడిని కనపడకుండా చేస్తుండొచ్చు. నీ దృష్టి అంతా సమస్యల మీద ఉండటం వల్ల దేవుడిని నువ్వు దృష్టించలేకపోవచ్చు. కానీ దేవుడు నీతోటే యుగ సమాప్తి వరకు సదాకాలం నేను నీతో మీతో ఉన్నానని చెప్పిన దేవుడు మనల్ని విడివడు, ఎడబాయడు. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతాలు చేశావు, ఆశ్చర్యకార్యాలు చేశావు దేవా. నేను నిన్ను మర్చిపోజాలన్న దేవా, ఇక్కడ ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. వారిపై నీ అభిషేకం కుమ్మరించినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.